మనం ప్రోత్సహించలాగున, మనల్ని బలపరచలాగున, మనల్ని ఎంతో శక్తినిచ్చి నడిపించలాగున ప్రార్థనలో కోరుకుందాం. జీవంగల తండ్రి, వందనాలు. సమయం దీవించండి, ఆశీర్వదించండి. మీ మెల్లని స్వరం, మధుర స్వరం వినిపించండి. వినగలిగే చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. ఎస్ ప్రభువా, నా తండ్రి, మేము అనేక మందిని విడిపించే వారంగా, అనేక మంది భారాలు తొలగించే వారంగా, అనేక మంది మీద ఉన్నటువంటి ఆ యొక్క కాడిని విరికొట్టే వారంగా మమ్మల్ని ఉంచండి, సహాయపడండి. అనేక పేదలకు సహాయం చేయవారుగా మమ్మల్ని ఉంచండి, సహాయపడాలని కోరుకుంటున్నాం. మెల్లని స్వరం, మధుర స్వరం నాకు మాకు వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని అనుగ్రహించండి. క్రీస్తుని మాత్రమే చూడగలటానికి కృపను అనుగ్రహించండి. క్రీస్తుని కాకుండా ఏనైనా దేన్ని చూడకుండా మీరు కృప చూపాలని కోరుకుంటున్నాం. మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించాలే కానీ మరొక క్రీస్తుని ప్రకటించకుండా ఆపు చేయండి ప్రభా. కనికరించాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోవాలని యేసు జీవంగల నామములో అడిగి ప్రార్థించి ఘనపరిచి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు మరొక శుభదినాన్ని మనకు అనుగ్రహించాడు. ఇది కేవలం ఆయన యొక్క ఉచితమైన కృప. మన యొక్క గొప్పతనం ఎక్కడా కూడా లేదు. మనము ఎందుకు పనికిరాని వారిని అని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. సో ఈ సమయంలో మనము లూకా సువార్త ఐదవ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. ఈ శాస్త్రులు పరిసయ్యులు అనేవారు ప్రభువు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన వెంట వెళ్తూ ఉండేవారు. అంటే ప్రభు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన అన్నమాట. ముప్పై వచనంలో లూకా సువార్త ఐదవ అధ్యాయం ముప్పై వచనం, పరిసయ్యులను వారి పరిసయ్యులను వారి శాస్త్రులను అది ఇది చూచి సుంకరులతోనూ పాపులతోనూ మీరెలా తిని త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద సనిగిరి. ఇక్కడ యేసు ప్రభు వారు వారి సుంకరులతో భోంచేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. ఆ ముందు వచనాలను చూసినప్పుడు ఎట్లంటే, సో యేసు ప్రభు వారు సుంకపు మెట్టు యొద్ద కూర్చున్నటువంటి ఆ లేవిని నన్ను వెంబడించమని అంటాడు. వెంటనే అతను ఏం చేస్తాడంటే లేచి వెంబడిస్తాడు. తర్వాత తన ఇంటి దగ్గర తను ఒక విందు చేస్తాడు. ఆ విందులో ప్రభువారు పాల్గొన పొందుతారు, ప్రభువారు అని శిష్యులు. దీన్ని శాస్త్రులు పరిసయ్యులు గమనిస్తారు. గమనించి వారు ఈ విధంగా అనుకుంటా ఉన్నారనమాట. ఏంటంటే, అప్పుడు ఇది ఇది సుంకరులతోనూ పాపులతోనూ మీరేలా తిని త్రాగుచున్నారని ఆయన శిష్యుల మీద సనిగిరి. ఆయన శిష్యుల మీద సనిగిరి అంటే సుంకరులతో పాపులతో భోంచేయటము నిషేధించబడినది. ఆ విధంగా చేశారంటే వారు కూడా అటువంటి వారే అన్నట్టుగా వారి అభిప్రాయం. మరొకటి ఏంటంటే, సో వారిని వీరు చాలా తక్కువ అంచనా వేసేవారు, తక్కువ చూపు, చిన్న చూపు చూసేవారు. సో వీరు ఏమనుకుంటున్నారని దాని అర్థం, వీరు పరిశుద్ధులు అనుకుంటున్నాడు, వీళ్ళు నీతిమంతులు అనుకుంటా ఉన్నారు. సో వీరు స్వనీతి అనేది ఎక్కువగా ఉందన్నమాట. వేరే వారేమో పాపులు, వీరేమో పరిశుద్ధులు అన్నట్టుగా వారి ఆలోచన విధానం ఉన్నది. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వారు ఈ విధంగా ఆలోచిస్తూ వేరొకరు మాకంటే తక్కువ వారు అని ఆలోచిస్తున్న పరిస్థితుల్లో ప్రభు వారికి ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే మనం అది చూడవచ్చు. అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేదు. ముప్పై రెండవ వచనం, మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. వీరిలో ఉన్నటువంటి అటువంటి తప్పుడు అభిప్రాయం ద్వారా, లేకుంటే వీరిలో ఉన్నటువంటి ఆ ఒక అవివేకం ద్వారా, లేకుంటే వీరిలో ఉన్నటువంటి ఆ వేషధారణమైన జీవితాన్ని బట్టి ప్రభు వాళ్ళతో చెప్తున్న మాటలు ఏంటంటే, అయ్యా మీరు ఏదైనా అనుకోండి, అయితే ఒకటి మాత్రం సత్యం ఏంటంటే, నేను రోగులకే డాక్టర్గా, రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కర్లేదు అని అంటా ఉన్నాడు. నేను రోగుల కోసం వచ్చాను, నేను రోగుల కోసం అంటే నేను పాపుల కోసం వచ్చానే కానీ పరిశుద్ధుల కోసం రాలే. ఆయన లూకాసువార్త పంతొమ్మిది పదిలో ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాడు, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారని చాలా స్పష్టంగా రాయబడి ఉంది. నశించిన దాన్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడే కానీ రక్షించిన దాన్ని రక్షించడానికి కాదు. రక్షించబడినదే ఉంటే దాన్ని ఇంక చేసేదేముంది? కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే, ఏదైతే నశించిపోతుందో, ఏదైతే పాపం వైపు పరిగెడుతూ ఉందో, ఏదైతే నిత్య నాశనం వైపు పరిగెడుతూ ఉందో, దాన్ని నుంచి, దాని యొక్క పరిస్థితుల నుంచి, దాని ప్రభావం నుంచి, దాని శిక్ష నుంచి రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ విధంగా చేసినట్లు మనము ఈ విధంగా వచ్చినట్లు మనం చూస్తాం. సో రోగం లేదు అని ఎవరనుకుంటారో వారికి ప్రభు అవసరం లేదు. ఎవరికైతే రోగం ఉందనుకుంటారో వారికి ప్రభు అవసరం. అంటే రోగం లేదు అనుకుని డాక్టర్ దగ్గరికి ఎవరు వెళ్ళరు కదా, రోగం ఉందనుకున్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. సో రోగం ఉన్న వారికి డాక్టర్ ఎంత అవసరం, పాపం కలిగిన వారికి, పాపంలో జీవిస్తున్న వారికి, పాపంలో కొనసాగుతున్న వారికి యేసు ప్రభు వారు అంత అవసరం. ఈ లోకపు డాక్టర్ ఏం చేస్తాడు? ఈ యొక్క రోగం నుంచి విడుదల పొందడానికి ట్రీట్మెంట్ ఇస్తాడు, తగినటువంటి వైద్యాన్ని ఇస్తాడు. అయితే పరలోకపు తండ్రి ఈ హృదయానికి ఉన్నటువంటి రోగం, హృదయంలో ఉన్నటువంటి పాప స్వభావం, ఆ పాపానికి బానిసత్వం కలిగి ఉన్న జీవితం, దాని నుంచి విడుదల ఇవ్వటానికి ప్రభు ఏం చేస్తాడు? దానికి ట్రీట్మెంట్ ఇస్తాడు. ఆయన దానికి వైద్యం అందిస్తాడు. నువ్వు ఆత్మకు స్వస్థత కొరకై, ఆత్మ విడుదల కొరకై, ఆత్మ బాగవటం కొరకై ఆయన ట్రీట్మెంట్ ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క పరలోకపు వైద్యుని కలిగి ఉండటం అనేది చాలా అవసరం. శారీరక వైద్యుని కంటే పరలోకపు వైద్యుడు చాలా అవసరం. ఎందుకంటే ఈ పరలోకపు వైద్యుడు మనకి ఆత్మ, యుగ యుగాలు ఉండే ఆత్మ, తరతరాలు ఉండే ఆత్మ యొక్క విడుదల కొరకు ఆయన వైద్యం అందిస్తాడు, ట్రీట్మెంట్ ఇస్తాడు. శారీరకంగా ఉన్న ఆయన ఏంటంటే కొంతకాలం ఉండే శరీరం ఎంతకాలం ఉంటుందండి? డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు. సో అంత గట్టిగా కొంచెము మంచిగా అంటే ఆరోగ్యమైన సూత్రాలు పాటిస్తూ ఉంటే కొంచెం తొంభై ఐదు సంవత్సరాలు అంతవరకు ఉండొచ్చు బహుశా. ఆ తర్వాత అయినా ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే కదా. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి అశాశ్వతమైన వైద్యుడు, ఈ లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క కొంతకాలం ఉండే వైద్యుడు ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే కొంతకాలమే ఉంటుంది. కొంతకాలం ఉండే మనుషులకు మాత్రమే ఉంటుంది. వారు కూడా ఆ ట్రీట్మెంట్ తీసుకున్న వారు కొంతకాలమే ఉండగలుగుతారు. ఎందుకంటే ఇచ్చే వ్యక్తి కొంతకాలం ఉండే వ్యక్తే, ఇచ్చే వ్యక్తి అనేకమైన రుగ్మతలతో బాధపడుతున్న వ్యక్తే. ఇచ్చే వ్యక్తి ఆయన ఇన్ఫినిట్ కాదు, ఆయన అనంతము కాదు, ఆయన కొన్ని పరిమితులు ఉన్న వ్యక్తి. కాబట్టి ఆయన ఇచ్చే ట్రీట్మెంట్ కూడా అంత శాశ్వతమైనది కాదు. ఆ తీసుకునే వ్యక్తి కూడా శాశ్వతమైన వ్యక్తి కాదు. కానీ దేవుడు పరలోకము నుండి దిగి వచ్చి ఆయన పరలోకపు లే ఒక వైద్యుడిగా మనకు ఆత్మకు అనుగ్రహించే ట్రీట్మెంట్, వైద్యం ఎటువంటిదంటే అది శాశ్వతమైనది. ఇచ్చే అతను ఎవరు? శాశ్వత కాలం ఉండేవాడు. తీసుకునేవాళ్ళు శాశ్వత కాలం ఉండేవాళ్ళు కాదు. కానీ ఆయన ఇచ్చే ట్రీట్మెంట్ తీసుకుంటే శాశ్వత కాలం జీవిస్తారు. ఎక్కడ భూమి మీద కాదు, కానీ పరలోకంలో శాశ్వత కాలం జీవిస్తారు, యుగ యుగాలు. ఈ శరీరం అనేది విడిచిపెట్టబడుతుంది, ఆత్మ ఆయన దగ్గరికి వెళ్తారు. సో అది గుర్తుపెట్టుకోవాలి. నిత్యము ఉండే దేవుడు, నిత్యత్వము వరకు జీవించడానికి సహాయం చేసే దేవుడు, మన యొక్క ఆత్మను నరకం నుంచి పరలోకం నడిపించే దేవుడు, శాశ్వత కాలం ఉండటానికి సహాయం చేసే దేవుడు, అటువంటి వైద్యుడు, అటువంటి దేవుని మనము కలిగి ఉండాలి. ప్రభు అంటున్నా ఉన్నాడు, రోగులకే కావాలి డాక్టర్ కావాలి, కానీ ఆరోగ్యం ఉన్న వాళ్ళకి ఎందుకు? అట్లాగే నేను వచ్చింది మారు మనసు లేని వాళ్ళ కోసం, మారు మనసు పొందిన వాళ్ళ కోసం కాదు. నేను వచ్చింది పాపుల కోసం, పరిశుద్ధుల గురించి కాదు. మీరేమనుకుంటున్నారు? నేను పాపులతోనూ సుంకరులతోనూ భోంచేస్తా ఉంటే ఏది ఇట్లా చేస్తూ ఉన్నారని మీరు ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అసలు నేను వచ్చింది వాళ్ళకే, మీకు అసలు సత్యాన్ని చెప్తా ఉన్నాను. నేను వచ్చింది వాళ్ళ కోసమే, మీకోసం కాదు. ఒక మీరు పాపంలో జీవిస్తూ పాపంలోనే సమస్తాన్ని చేసుకుంటూ వాటి ద్వారా పాపాన్ని అధికం చేసుకుంటూ పాప శిక్షకు లోనవుతూ ఆ నరకానికి సిద్ధపడుతున్నారే, అటువంటి మీరు మీ యొక్క జీవితం నుంచి మారాలి. మీకోసం నేను రాలేదు, అయితే నేను వచ్చింది వాళ్ళ కోసమే. మీరు ఇటువంటి అవివేకంతో ఉన్నారు, ఇటువంటి ఆలోచనలతో ఉన్నారు కాబట్టి నష్టపోతారు. ఇక్కడ ప్రభువారు ఆయన రక్షించడానికి వచ్చాడు అన్న సత్యాన్ని వారికి తెలియజేస్తూ ఉన్నాడు అన్నమాట. వారు అర్థం చేసుకోవటానికి, వారు ఆలోచించడానికి ఆయన ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. మారు మనసు అనేది చాలా అవసరం ప్రియులారా. మనము మారు మనసు లేకుండా ఎన్ని కార్యాలు చేసినా అనేకమైనటువంటి సంఘాల్లో మనం చూడవచ్చు, వారు ప్రారంభం నుంచి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. సమయం కంటే ముందు వస్తారు, రావాల్సిన సమయం కంటే వచ్చి పనులు చేస్తారు. పనులు చేస్తూ అన్నీ అన్నిటిలో ఇన్వాల్వ్ అవుతూ వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు రక్షణ పొందారని అనుకుంటారు. క్రియలు వేరు, రక్షణ వేరు. కాబట్టి ముందు రక్షణ కార్యం జరగాలి. రక్షణ కార్యం లేకుండా సంఘం కట్టించినా ఉపయోగం లేదు. నీ ఆత్మ అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి రక్షణ కార్యం అనేది చాలా అవసరం. ప్రభుకు చోటు ఇవ్వడం అనేది చాలా అవసరం. ముందు క్రియలు కాదు, ముందు ప్రభుకు హృదయాన్ని ఇవ్వాలి. ఆయన్ని రక్షకునిగా అంగీకరించాలి. ఆయన నీ జీవితంలో ప్రభువుగా ఉండాలి. ఆయన నీ జీవితాన్ని ఏలాలి. సో ఆ విధంగా చేసినప్పుడు ప్రభువును అంగీకరించిన తర్వాత చేసే కార్యాలు, ఆ క్రియలు అనేది చాలా ప్రాముఖ్యం. ప్రభువు లేకుండా చేసే క్రియలు, ఆ కార్యాలన్నీ కూడా మురికి పేలికలే. కాబట్టి ఎన్ని పనులు చేసినా ఏది చేసినా కూడా ప్రభువును అంగీకరించటం, ప్రభుతో సంబంధం కలిగి ఉండటం, ప్రభుతో అన్యోన్య సహవాసం కలిగి ఉండటం చాలా అవసరం. మనము ప్రభుతో నడవాలి, ప్రభుతో గడపాలి, ప్రభుతో చాలా అన్యోన్య ప్రభుతో మనం గడిపే సమయం అంత ఫలవంతంగా ఉండాలి. అది ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, నేను వెళ్ళిపోయి ఏదో చిన్న పని చేశాను కాబట్టి అయిపోయింది, దేవుడు నాకు సహాయం చేసేస్తాడు, అది చేసేస్తాడు అని అనేది కాదు కాన్సెప్ట్. మనకి దేవుడు ఈ లోకంలో అనేకమైన సహాయాలు చేస్తాడు, అనేక విధాల సహాయాలు చేస్తాడు. ఆయన చేయడు చేయని చేయడు అని అంటలేదు. కానీ మన ఆత్మ ప్రభుని కలిగి ఉండటము, ఆత్మ పాపం నుంచి శాపం నుంచి విడుదల పొందటం అనేది, పాపి ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడటం అనేది ప్రాముఖ్యమైనది. ఆ క్రియ జరగకుండా నువ్వు ఎన్ని క్రియలు చేసినా, ఎన్ని పనులు చేసినా, ఎన్ని మంచి కార్య కార్యాలు చేసినా ఉపయోగం లేదనేది గమనించాలి. సో అప్పుడు వారు ఆయన చూసి ఈ విధంగా చెప్తా ఉన్నారనమాట. ఏంటంటే, అయ్యా మేము అంటే ఉపవాసం గురించి మాట్లాడాడు వాళ్ళతో, ఉపవాసం గురించి ఆయన మాట్లాడాడు. ఈ యొక్క యోహాను శిష్యులు తరచుగా ఉపవాసం ఉంటారు, మీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉంటారంటే, సరే పెండ్లి కుమారుడు వాళ్ళతో ఉన్నంతకాలం వాళ్ళు ఉపవాసం చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా? అక్కడ ఇరవై నాలుగు వచ్చిన అందుకు యేసు పెండ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలము పెండ్లి ఇంటి వారి చేత మీరు ఉపవాసము చేయింపగలరా?
ముప్పై ఐదు, పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినము వచ్చును, ఆ దినముల్లో వారు ఉపవాసము చేతురని వారితో చెప్పెను. కాబట్టి ఉపవాసం అనేది దుఃఖంతో ఉన్నప్పుడు చేసేది, సంతోషంతో ఉన్నప్పుడు చేసేది కాదు. సో ఈ విషయాన్ని దేవుడు ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చాడనమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క ముప్పై ఆరో వచనంలో ఇప్పుడు ఒక విషయం చెప్తూ ఉన్నాడు. కొత్త జీవితానికి పాత జీవితానికి సంబంధించినటువంటి విషయాలు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ముందు మనం గమనించాం కదా, ఆయన పాపుల కోసం వచ్చాడని. ఒక పాపి రక్షణ పొందిన తర్వాత, ప్రభుని సొంత రక్షణ అంగీకరించిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత అక్కడ జరిగేటువంటి పరిస్థితులు ఏంటి అనే వాటి గురించి వివరిస్తూ ఉన్నాడు. వాళ్ళతో ఉపమానం ఈ విధంగా చెప్పాడు. ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట క్రొత్త గుడ్డ మాచిక వేయడు, వేసిన ఎడల క్రొత్తది దాన్ని చింపివేయును. అదిగాక క్రొత్త దానితో క్రొత్త దానిలో నుండి తీసిన ముక్క పాత దానికి కలియదు. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే క్రొత్త బట్ట పాత బట్ట అని రెండు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఒకవేళ పాత బట్ట చిరిగి ఉందంటే ఈ కొత్త బట్ట తీసుకొచ్చేసి దాన్ని ఆ ముక్క అంటించేసాడు అనుకో, దాన్ని కవర్ చేద్దామని. సో అప్పుడు ఎట్లా ఉంటుందంటే అది ఈ కొత్త బట్ట కొత్తగా ఉంటుంది కాబట్టి అది తేల చేస్తుందంట, దాంతో కల కలవదు, కలిసిపోదు అన్నమాట. ఆ ముక్క అగపడతా ఉంటుంది, ఎందుకు? మిగిలినంత పాత కాబట్టి. అదేవిధంగా పాత బట్ట తీసుకొచ్చేసి కొత్త బట్టకి ఇచ్చారనుకో, కొత్త దానికి వేస్తే అంటే అప్పుడు అదేం చేస్తుందంట, అదేం చేస్తుంది, దాన్ని చింపేస్తుంది. అంటే కొత్తది బాగుంటుంది కాబట్టి అది కొంచెం దృఢంగా ఉంటుంది కాబట్టి సో అది నిలబడుతుంది. ఈ పాత బట్ట ఏం చేస్తుందంటే దానికి పాత చేశారు కాబట్టి అది చినిగిపోద్ది. సో ఇక్కడ ఏం చేయాలంటే జీవితం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. జీవితం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం ప్రభువుని అంగీకరించి అంగీకరిస్తామో మనము నూతన సృష్టి అయినా అనమాట. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ప్రభువుని అంగీకరించిన వారు ఎవరంటే నూతన సృష్టి, కొత్త క్రియేషన్. కాబట్టి ఈ యొక్క నూతన సృష్టిగా అయినటువంటి ఆ అవిశ్వాసి ఆ నూతన సృష్టిగా చేయబడిన తర్వాత సో తను జీవించే విధానంలో మార్పు రావాలి. జీవించే విధానం అంటే ఇప్పుడు నేను క్రొత్త మనిషిని అయ్యాను, క్రొత్త సృష్టిగా అయ్యాను, ప్రభు నన్ను ఈ విధంగా తన రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచాడు అని ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఒక ఒప్పింపుకి వచ్చిన తర్వాత అక్కడ జరగాల్సినటువంటి పని ఏంటంటే మన క్రియల్లో మార్పు రావాలి. క్రియల్లో మార్పు రావాలి. అట్లా ఒకవేళ మన క్రియల్లో మార్పు లేకుండా మన పాత క్రియలే చేస్తామంటే అప్పుడు ఇది ఎట్లా అంటే పాత బట్ట తీసుకొచ్చి కొత్త బట్టకు మాసికేసినట్టు. సో ఈ విధంగా చేయడం ద్వారా ఏమాత్రం ఉపయోగం లేదు. కాబట్టి దీనివల్ల నష్టమే కానీ ఎక్కడ కూడా ప్రయోజనం లేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పాత జీవితాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇక నా దాన్ని తీసుకొచ్చి కొత్త జీవితంలో కల కలపాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నీ ఆ పాత జీవితంలో కొత్తదానికి సంబంధించింది పెట్టాల్సిన అవసరం లేదు, అది పెట్టరు. సో ఒకవేళ అతను పాత జీవితంలో ఈ విధంగా జీవించాలనుకుంటే జరిగే పని కాదు. కానీ ఇది గమనించాల్సింది ఏంటంటే పాత జీవితాన్ని విడిచిపెట్టాలి, కొత్తగా అయినప్పుడు కొత్తగానే ఉండాలి. సో పాతగా ఉన్నప్పుడు పాత క్రియలే ఉంటాయి అనుకో, కొత్త క్రియలేమో అప్పుడు. సో అటువంటి మార్పు ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. క్రొత్త జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, క్రొత్త జీవితాన్ని మనం పొందుకున్నప్పుడు ఆ క్రియలు కూడా అన్నీ కూడా కొత్తగా ఉండాలి. పాతవి గతించును, సమస్తము క్రొత్తవాయను అన్నట్టుగా ఉండాలి. కాబట్టి మనం మాట్లాడే విధానము, ఆలోచించే విధానము, చేసే విధానము అన్నీ కూడా అన్నిట్లో కూడా మార్పు రావాలి. ప్రభు అగుపించాలి. అంతకుముందేమో మనిషి యొక్క సొంత ఆలో గొప్ప కొరకు, లేకుంటే సొంత మెప్పు కొరకు మనిషి ప్రయాసపడుతూ ఉంటాడు. ప్రభువుని అంగీకరించిన తర్వాత ప్రభు యొక్క మెప్పు కొరకు ప్రయాసపడతాడు. ప్రభు యొక్క నామం ఘనపరచడం కొరకు ప్రయాసపడతాడు. ఆ విషయాన్ని గమనించాలి. ప్రభువుని చూయిస్తాడు. తనకొచ్చే ఆ యొక్క ఘనతంతను కూడా ప్రభు వైపు మళ్ళిస్తాడు. అన్నీ ప్రభు ప్రభు కేంద్రంగా జరుగు జరుగుతూ ఉంటాయి. అది ప్రభు ఆశించేది. ఒక పాపి చేస్తున్న పాపి పరిశుద్ధుడిగా మార్చబడి చేస్తున్నప్పుడు ప్రభు సంతోషించేది, వాటి యందు సంతోషిస్తాడు. సో ఇప్పుడు మనం ప్రతిదీ కూడా ప్రభుకి ఆపాదించాలి, ఆయన వైపు మరల్చాలి, ఆయన కొరకై జీవించాలి. ఇంతవరకు మనం జీవించిన జీవి జీవించిన జీవితము మన కోసం జీవించుకొని ఉండొచ్చు, కానీ ప్రభు లేకుండా మన కోసం జీవించవచ్చు జీవించి ఉండొచ్చు. కానీ ఇక ప్రభును కలిగిన తర్వాత జీవించాల్సిన జీవితము మన కోసం కాదన్న విషయాన్ని గమనించాలి. చాలాసార్లు ఏం జరుగుతుందంటే ఆ చెప్పడం వరకే ఉంటుంది, క్రియల్లో ఏముండదు.
సో ఇక ఏమైపోద్దో జీవితం, ఎట్లా అయిపోద్దో, ఏం జరుగుతుందో అన్న భయంతో నింపబడి మన కోసమే జీవిస్తూ ఉంటాం, మన కోసమే పాటుపడుతూ ఉంటాం. ఎంత పాటుపడతారంటే అంతగా పాటుపడతారు. సో ఈ మనము అర్థం చేసుకోవాలి, మనము జీవించే జీవితం ప్రభు కొరకు జీవించాలి. ఇంతవరకు ఇదేదో చేసుకుంటూ చేసాం. అయితే కొద్ది జీవితం ప్రభు కొరకు జీవిస్తే అది ప్రభునామం మహిమకరంగా ఉంటుంది, అనేకమైన ఆత్మల రక్షణార్థంగా ఉంటుంది, అనేక మందిని ప్రభు వైపు తిప్పగలుగుతాం. అది ప్రభు కోరుకునేది. ఒక పాపి ఈ లోకంలో శ్రమ అనుభవి ఈ లోకంలో మారు మనసు పొందినప్పుడు పరలోకంలో గొప్ప సంతోషం ఒక పాపిలో మార్పు వచ్చినప్పుడు. అంటే పాపిలో మార్పు పరలోకంలో చలనం తీసుకొస్తుంది. పాపిలో మార్పు పరలోకంలో గొప్ప సంతోషం తీసుకొస్తుంది, సో ఆనందాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నీవు నేను ఈ పాపి యొక్క విషయంలో ప్రార్థన చేయాలి, వారికి ప్రభును ప్రకటించాలి. ఈ సత్యాన్ని మనం గమనించాలి. సో యెషయా గ్రంథంలో మనము ఒక విషయం చూద్దాం. ఆయన ఏమంటాడంటే యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడి ఉంటుంది అన్నమాట. ఆరో వచనం నుంచి ఈ విధంగా ఉంటుంది. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, కాడిమా కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు విరగొట్టియు నేను నేర్పరచుకున్న వారిని నా ఉపవాసం కదా. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా, నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. ఉపవాసం అంటే ఇదంట, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పేయాలంటాడు. కాడి ఎవరైతే మోస్తూ ఉంటారో ఆ మోకులు, ఆ కాడి మోసే వారి యొక్క కాడిని విరగొట్టాలంటాడు, మరి కట్లను విప్పాలంటాడు. ఇది కదా ఉపవాసం అంటే అని చెప్తూ ఉంటాడు. తర్వాత ఏడో వచనంలో అంటాడు, నీ ఆహారం ఏం చేయాలి? ఆకలి కొన్న వారికి పెట్టాలి.
నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుటయు, ఇది కదా నాకు ఇష్టమైనటువంటి ఉపవాసం అంట. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిందంటే విడిపించాలి, మనము విడిపించాలి, అనేక మందిని విడిపించాలి ప్రభు కొరకై. సో వారికి తగిన రీతిలో దేవుణ్ణి ప్రకటించాలి, దేవుణ్ణి వారిని పరిచయం దేవుణ్ణి పరిచయం చేయాలి, యేసు ప్రభు వారిని పరిచయం చేయాలి. ఆ విధంగా ఎవరు చేయగలుగుతారు? ఆ త్యాగం ఎవరు చేయగలుగుతారు? అటువంటి సువార్త మనం చెప్పినప్పుడు అనేక మంది ప్రభు వైపు మరలుతారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ప్రభు నీతిమంతుల కోసం రాలేదు, పాపుల కోసం వచ్చాడు. వీరు అనుకున్నారు నీతిమంతుల కోసం వచ్చారు అనుకున్నారేమో శాస్త్రులు పరిసయ్యులు. అందుకని ఏంది మీరు పబ్లికాన్స్ సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తూ ఉన్నారంటే వచ్చిన ఉద్దేశమే అది, వాళ్ళతో సహవాసం చేయడానికి, వాళ్ళని రక్షించడానికి. అంతేగాని మేమేది నీతిమంతులుగా నీతిమంతులతో సహవాసం చేసి నీతిమంతులుగానే కొనసాగుతా కొనసాగాలని కాదు, వచ్చింది పాపుల కోసమే. కాబట్టి శాశ్వతం ఉండే దేవుని యొక్క సహాయంతో శాశ్వత జీవంలోకి ప్రవేశించడం అనేది, నిత్యము ఉండే జీవితంలోకి ప్రవేశించడం అనేది అవసరం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువుల దేవ నమ్మకమైన తండ్రి, ఇంతవరకు మీరు తీసుకొచ్చిన ప్రతి లేఖన భాగం బట్టి వందనాలు. ప్రభా, ఎక్కడైతే మేము ఆలోచించాల్సిన రీతిలో ఆలోచించలేకపోయామో అందుని బట్టి క్షమించాలని కోరుకుంటున్నాం. మా ఆలోచనని ఎరిగిన దేవుడు మీకు వందనాలు ప్రభా. మేము ఎవరం కూడా నీతిమంతులం కాదు, మిమ్మల్ని బట్టే మీ రక్తంలో మాకు ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని బట్టి, స్వేచ్ఛను బట్టి, విడుదలను బట్టి మేము నీతిమంతులుగా తీర్చబడినాం. ఇంకెవరైతే నీతిమంతులుగా తీర్చబడలేదో వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ మితిలేని ప్రేమ శాశ్వత కృప ద్వారా నీతిమంతులుగా తీర్చాలని కోరుకుంటున్నాం. మిమ్మల్ని హెచ్చిస్తూ పూజిస్తూ ఘనపరుస్తున్నాం. మీ యొక్క ఉన్నత ఉద్దేశాలు, మీ యొక్క మారిన ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ దినమంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియుల జీవితాల్లో ఎంతో ఫలవంతంగా, అర్థవంతంగా ఉంచాలని కోరుకుంటున్నాం. మిమ్మల్ని హత్తుకొని జీవించుట నాకు మాకు నేర్పించండి. మీకు లోబడి ఉంటూ నేర్పించండి. మేము నా తండ్రి సమకూర్చబడే వ్యక్తులుగా ఉండాలి, కానీ నన్ను సమకూర్చబడిన దాన్ని చెదరగొట్టే వ్యక్తులుగా మేము ఉండకూడదు.
ఉపయోగమైన పాత్రలుగా ఉండాలి కానీ ఉపయోగమైన పాత్రల్ని నిరుపయోగం చేసే వారంగా మేము ఉండకూడదు. అది జ్ఞాపకం చేసుకోండి. సహాయపడాలని జీవంగల యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తాన్ని మరొకసారి కలుసుకుందాం. ఇక వాయిస్ ఆఫ్ హెబ్రోన్ అనే పరిచర్యల గురించి ప్రార్థించండి. మేము విశ్వాసంతో ప్రారంభించాం. సో అదేవిధంగా కొనసాగుట్లో మీరు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని యేసునామములో మనం చేసుకుంటున్నాం. ఉంటాం. ప్రైజ్ the lord.